ఓం శ్రీ గురుభ్యో నమః. సౌభాగ్యాన్నిచ్చే విఘ్నేశ్వరి, గజముఖి, గణనాయకి, విఘ్నేశ్వరి, లంబోదరి, గణేశాని, వినాయకి ఈ పేర్లను పొరపాటుగా అనడం లేదు. స్త్రీ రూప వినాయకుడి గురించి చాలామందికి తెలియదు. ఆ పేర్లే ఇవన్నీ. అలంపూర్, భువనేశ్వర్లలో స్త్రీలు సర్వ సంపదలను ఇమ్మని వినాయకీ వ్రతం చేస్తూ ఉంటారు. పార్వతీదేవి తపస్సు చేసి మహోన్నత వరంగా పొందిన తనయుడు వినాయకుడు. తనకంటూ నాయకుడు లేని తానే లోకనాయకుడైన వినాయకుడు సర్వస్వతంత్రుడు. 106 రూపాలతో, 16 విశేష రూపాలతో అలరిస్తూ 8 రూపాలతో నిత్య పూజలు అందుకుంటున్నారు. అమ్మవారు ఓంకార రూపిణి, వినాయకుడు ప్రణవరూపుడే. ఓంకారంలా ఉందని కొందరంటే గణపతి ఓంకార స్వరూపుడని పురాణాలు స్పష్టం చేశాయి. వినాయకుడు తన అంశయేనని మంత్ర యంత్ర తంత్ర ఉపాసనా విధానాలన్నీ తామిద్దరికీ ఒక్కటేనంది ఆది పరాశక్తి. అందుకే వినాయకుడిని సిద్ధి గణపతి, బుద్ధి గణపతి, శక్తి గణపతి, లక్ష్మీ గణపతి, గాయత్రి గణపతిగా పూజిస్తున్నాం. ఈ గణపతులకు విడివిడిగా ఆలయాలు ఉన్నాయి. లక్ష్మీ సరస్వతులతో కూడిన గణపతి పటం లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. పార్వతీమాత ఒడిలో చిన్న గణపతి ఉన్న విగ్రహాలు కోకొల్లలు. హంపీలో తల్లి ఒడిలోనున్న గణపతి విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. అంకముచేరి శైల తనయ స్తన దగ్ధములాను వేళ తరహాలో తల్లిపాలు తాగుతున్న వినాయకుణ్ణి వర్ణించిన పద్యాలెన్నో ఉన్నాయి. తల్లి మాట మేరకు తండ్రిని ఎదిరించి ప్రాణాలు కోల్పోయాడు చిన్ని గణపతి. పతి చేతిలో పుత్రుడు మరణించాడని తెలిసి ఆగ్రహించి తన అవతారాలైన కంజ, కాళి, కరాలి, భగల, చిన్నమస్త, ధూమ్రావతి, మాతంగి మొదలైన వేలాది శక్తులను పిలిచి లోకాన్ని అల్లకల్లోలం చేయమంది పార్వతి. అంతే, ఆ జగన్మాతలంతా దేవతలను మింగేశారు. తట్టుకోలేక విష్ణాది దేవులందరూ పార్వతిని స్తుతించి ప్రసన్నం చేసుకుని ఏనుగు తలను తెచ్చ బాలునికి అతికించి మళ్ళీ బ్రతికించారు. అది స్త్రీ శక్తి, అది మాతృశక్తి. పురుషులంతా కలిసిన ఆ శక్తి రూపిణి ఏమీ చేయలేక దాసోహం అన్నారు. ఆ తల్లిని సంతోషపెట్టడానికే శివుడు లంబోదరునికి ఉపనయనం చేసి గణాధిపత్యాన్ని కట్టబెట్టారు.
తల్లి సంకల్పిస్తే తనయులకు ఏ లోటు లేకపోవడం అంటే అతిశయోక్తి కాదు. ఉన్నత స్థానము లభిస్తుంది. అందుకే గణపతి శివపార్వతులకు ప్రదక్షిణ చేసి తల్లిదండ్రుల పదోదకము, బోలంగ వేదాకాశ గంగా మహాజలంబు, మాతాపితరులతో సమానత ఘనజాల రకిల గీర్వాణ చూడాగ్రమునలు అంటూ వారి విలువను లోకానికి తెలియచేశాడు. అమ్మ కడ సౌభాగ్యమడిగి మాకీయవా దేవాదిదేవా అని స్త్రీలు వినాయకును వేడుకుంటున్నారు. పార్వతీ తదితర దేవతలతో కూడి సౌభాగ్యాన్ని, సంపదని, విద్యను, మంత్రవిద్యను, జవసత్వాలను అందిస్తున్నాడు. గణపతి స్త్రీ పక్షపాతి. అందుకే స్త్రీ దేవతామూర్తులతో కూడి స్త్రీలకే ఎక్కువగా వరాలిస్తున్నాడు. వినాయకునిది పృథ్వీతత్వం. భూమాతతో కూడి నేలను సస్యశ్యామలం చేస్తున్నాడు. అందుకే గణపతిని మట్టి రూపంలో పూజించమని, అటు పంట ఫలం ఇటు ఆరోగ్య బలం దక్కించుకోమంటోంది శాస్త్రం. వినాయకుడు పంచముఖుడు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచమహాభూతాలు, పంచకోశాలు, పంచ తన్మాత్రలే ఆ పంచముఖాలు. ఓంకార మాధ్యం ప్రవదంతి సంతో వాచః శృతినామపి యం గృణంతి గజాననం దేవ గణాదాంగ్రిం భజేహ మర్దేందు కృతావతంసం. విఘ్నాలను కలిగించేది, తొలగించేది వినాయకుడే. త్రిమూర్తుల, త్రిమాతల, సకల దేవతల, అష్టదిక్పాలకుల, నవగ్రహాల పూజలు అందుకునేది ఆది పూజ్యుడు ఒక్క గణపతి మాత్రమే. ఓం మహాగణాధిపతయే నమః.